కానీ నన్ను అరెస్ట్ చేశాడు, నా మీద పగబట్టాడని మన మాజీ మినిస్టర్ గారు చెప్పారు.
ఏమండి, మీరు ఏమన్నా ఏఐ వీడియో ఏమన్నా చూసారేమో?
లేదండి, ఏ కాదండి,
లేదులేండి. అంటే నాకు అంటే మాకు తెలియకుండా, మీడియాకి తెలియకుండా ఉండదు బహుశా, మేము మిస్ అవ్వము ఖచ్చితంగా.
లేదు లేదు సార్. మళ్ళీ ఇంకోటి సార్, పంటల మీద మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు.
రైట్.
లాస్ట్ 5 years లో ఒక్క కాలువ తవ్వలేదు, ఒక్క పూడికి తీయలేదు వైసీపీ గవర్నమెంట్ లో.
దీని మీద మాట్లాడదాం సార్. ఒక్క కాలువ గురించి మాట్లాడుతున్నారు. మా నియోజకవర్గం ఎర్రగొండపాలెంలో వెలుగొండ ప్రాజెక్టు దాదాపు 18.5 కిలోమీటర్లు సొరంగాలు కంప్లీట్ చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఓకే
రెండవది పోలవరం ప్రాజెక్టులో పోలవరంలో ఉన్నటువంటి ఆ రెండవ సైడు అదేదైతే గ్యాప్ని మూసివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క స్పిల్వేని గేట్లు పెట్టి కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ స్పిల్వేకి వచ్చేటటువంటి దారి, ఆ గోదావరిని డైవర్ట్ చేయడానికి అప్రోచ్ ఛానల్ ఏదైతే కంప్లీట్ చేసిందో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సార్, ఈ పచ్చ పత్రికల్లో పచ్చ మీడియాలో వచ్చేటటువంటి వార్తల్ని చదివి అవే నిజాలని పొరపడపడకడిగి మీరు గూగుల్ కూడా ఉంది, గూగుల్ కూడా ఉంది, గూగుల్ ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం దయచేసి.
సార్, నేను వ్యవసాయదారునండి. నా ఏజ్ 50 సంవత్సరాలు, నేను వ్యవసాయం చేస్తాను. బట్ ఒక్క కాలువ తీయలేదు, ఒక్క పూడికి తీయలేదు మా బాపట్ల మండలంలో.
మేము ఇప్పుడు మీ బాపట్ల గురించి అయితే నాకు తెలియదండి. దాని మీద సంపూర్ణంగా మీరు ఇంకొకసారి సమయం కానీ ఇస్తే మీ నంబర్ పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో బాపట్ల నియోజకవర్గంలో జరిగినటువంటి అభివృద్ధి మీద, రోడ్ల మీద, కాలువల మీద మీకు డేటాను పంపిస్తాను.
ఓకే అండి
మీరు దయచేసి నా నంబర్ తీసుకొని మీరు వాట్సాప్ పెట్టండి, మీకు పెడతాను.
సార్.
మీరు ఎక్కడా చేయలేదు అన్నారు కాబట్టి చేసింది నేను వివరాలు చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు వారు మొట్టమొదటిగా 9 సంవత్సరాలు పరిపాలించడానికి వచ్చినప్పుడు ఆయన 1999లో ఆయన పరిపాలించడానికి వచ్చినప్పుడు, 95లో వచ్చినప్పుడు ఈ రాష్ట్రం యొక్క అప్పు 15,000 కోట్లండి. ఆయన దిగిపోయే కాలానికి 55,000 కోట్ల అప్పు అయింది. చంద్రబాబు నాయుడు గారు 5 సంవత్సరాల్లో, వినండి సార్, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు వారు 2 లక్షల కోట్లు అప్పు చేశారండి.
నెక్స్ట్ మీరు చేశారు కదా సార్ అదే పని.
దాదాపు 2.5 లక్షల కోట్లు.
మరి మీరు అన్ని ఉచితాలు ఉచితాలు ఇస్తుంటే మరి అప్పులు చేయక ఏం చేయాలి సార్?
ఒక్క నిమిషం వినండి సార్, వినండి సార్, వినండి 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 సార్, దయచేసి. 2 లక్షల కోట్లు అప్పు చేశారు సార్. చేసిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము 3.5 లక్షల కోట్లు అప్పు చేశాం. మొత్తం కలిపి 6 లక్షల కోట్లు అప్పు అంటే 14 లక్షల కోట్లని ప్రజల్ని నమ్మించి మోసం చేసి ప్రభుత్వాన్ని లాగేసుకున్న తర్వాత 16 నెలల్లో 2,11,000 కోట్ల రూపాయలు అప్పు చేశారు సార్. చేసినా కూడా ఈ రోజుకి ఒక్క కాలువ పూడికి తీయలేదు, ఒక్క ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయలేదు. నేను చెప్పినటువంటి వెలుగొండ ప్రాజెక్టుకి కనీసం R&R package కూడా ఇవ్వలేదు. 2,17,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక్కటంటే ఒక్క పని చేయకపోతే ప్రశ్నించాల్సినటువంటి ప్రజలు, ప్రశ్నించాల్సినటువంటి ప్రతిపక్షం, ప్రశ్నించాల్సినటువంటి ప్రజల హితాన్ని కోరేటటువంటి వారు కూడా మళ్ళీ వారికే మనం కొమ్ము కాస్తూ పోతే ప్రజలకి